నమస్తే AP DSC SGT అభ్యర్థులారా, DSC classroom స్వాగతం. మన ఛానల్లో AP DSC ఎస్జిటికి సంబంధించి ఇంగ్లీష్ సబ్జెక్ట్లోని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మీనింగ్స్, సినోనిమ్స్, యాంటోనిమ్స్ ఇలా Vocabulary మరియు గ్రామర్ పార్ట్ను ఏపీ టెక్స్ట్ బుక్ వైజ్గా కవర్ చేస్తాము. అయితే లాస్ట్ వీడియోలో fourth class text book meanings చూసాము. అయితే ఈ వీడియోలో ఫిఫ్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ సంబంధించి మీనింగ్స్ చూడబోతున్నాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Fifth class first lesson Mallika goes to school. Excited ఉత్సాహం, డాన్ ప్రాతకాలం లేదా ఉషోదయం, ఈగర్లీ ఆతృత లేదా ఆసక్తి, సీముడ్ అనిపించుట, పేవ్డ్ పేవ్డ్ అంటే చదును చేయబడుట, ఫర్ అవే అంటే ప్రా చాలా దూరం, రీసైడ్స్ నివసించడం లేదా ఉండు, ఫుట్ హిల్స్ కొండ కింద, నారో ఇరుకైన, నైబర్హుడ్ పొరుగు, గ్రోయింగ్ పెరుగుతున్న, వరి చింత లేదా విచారము, వీవ్ నేత లేదా అల్లడం అనే మీనింగ్లో వస్తుంది. నెక్స్ట్ కేన్ చెరుకు లేదా వేము కాదు, ఇక్కడ వేము అని ఉండాల్సిందే. వేము అంటే కేన్ కేన్ చైర్స్ అని అంటారనమాట. అంటే అల్లే చైర్స్, దాన్ని అచ్చమైన తెలుగులో వేము కుర్చీలు అని అన అంటారనమాట. అది వేము కాదు, ఇక్కడ వేము అని ఉండాల. కన్సోల్డ్ ఓదార్చుట లేదా ఓదార్పు, ఆస్టానిష్డ్ ఆశ్చర్యపడటం, పాత్ మార్గం, అన్ఈవెన్ చదునుగా లేని, ఇన్సిస్టెడ్ పట్టు పట్టుబట్టడం లేదా పట్టుబట్టి అడుగుట, టియర్స్ రోల్డ్ కన్నీళ్లు తిరుగుట, ప్యాటింగ్ ప్రోత్సాహంతో భుజం తట్టడం, అసెంబుల్డ్ సమావేశం అవడం, బ్రింగ్ తీసుకొని రావుట, బ్రింగ్ అంటే తీసుకోవడం, వీడ్స్ కలుపు మొక్కలు, స్ప్రెడ్స్ స్ప్రెడ్స్ చేతిపార, హోస్ గడ్డపార లేదా మట్టిని తవ్వే పనిముట్టు, కాంట్రిబ్యూటెడ్ దోహదపడటం, లేయింగ్ అంటే రోడ్డు వేయడం, దానికి ఇట్లా వేయడం అనే దాని మీనింగ్లో వస్తుంది. నెక్స్ట్ వన్ బొకే పూలగుత్తి, డ్రీమ్ కల, వైప్డ్ కన్నీటిని తుడిచేది, వైపింగ్ టియర్స్ అంటారు కదా అలాగా తుడుచుట, డస్క్ సాయంకాలం, ఫర్మ్లీ గట్టిగా లేదా దృఢంగా, అసిస్టెడ్ సహాయపడుట, ట్రూప్ దళం లేదా సైన్యం. నెక్స్ట్ వన్ బెటాలియన్ సైనిక దళం లేదా పటాలం, నేటివ్స్ స్థానికులు, ఫ్లాక్ మంద లేదా సమూహం, హ్యాబిటెంట్స్ నివాసులు, కేటిల్ పశువులు, స్వార్మ్ సమూహము. నెక్స్ట్ వన్ పొసెషన్ స్వాధీనం, కాంట్రాక్ట్ ఒప్పందం, అష్యూర్ భరోసా, గ్రాబింగ్ పట్టుకొనుట, లేఅవుట్ రూపకల్పన లేదా పేజీ అమరిక, రిన్స్ శుభ్రం చేయు, ర్యాంప్ మెట్ల వరుస, మానిటరింగ్ పర్యవేక్షణ. Next lesson, second lesson My Sweet Memories. Fifth క్లాస్లో second lesson My Sweet Memories. దీంట్లో వెకేషన్ సెలవులు, ఈగర్ ఉత్సాహం, ఎగ్జైటెడ్ ఆతృత, న్యూమరస్ చాలా సంఖ్యలో అంటే నెంబర్ ఆఫ్గా వాడతారు, క్రేన్ కొంగలు, లష్ తాజాగా లైక్ ఫ్రెష్ అని, ప్యాడీ వరి, స్కేర్ క్రోస్ దిష్టి బొమ్మలు, డిలైటెడ్ ఆనందం ఆహ్లాదం అనే మీనింగ్లో వాడచ్చు, లాడెన్ లేడెన్ బరువుగా ఉండడం, బ్రీజ్ గాలి, ప్లెజెంట్ ఆహ్లాదకరమైన, పామ్స్ తాటి చెట్లు లేదా కొబ్బరి చెట్లు. నెక్స్ట్ వన్ స్వేయింగ్ ఊగుచున్న లేదా కదులుచున్న, థ్రెషింగ్ నూర్పిడి లేదా వేరు చేయుట, పర్హాప్స్ బహుశా, ఎన్చాంటింగ్ మంత్రముగ్ధుల్ని చేయడం, డెలీషియస్ రుచికరమైన, ఫ్రెష్డ్ తాజాగా ఉండడం, టేస్టియెస్ట్ అత్యంత రుచికరమైన, టైర్ బండి చక్రం, లెన్స్ దారులు లేదా సందులు. నెక్స్ట్ వన్ ఈగర్ ఆసక్తి లేదా ఆతృత, పాడ్స్ విత్తనాలు ఉండే కాయల్ని పాడ్స్ అంటారు, పైలింగ్ పోగు చేయుట లేదా కుప్పగా వేయడం, కెనాల్ కాలువ, స్ప స్ప్లాషింగ్ చిందటం లేదా నీళ్లు ఎగజిమ్ముట స్ప్లాషింగ్ అంటే, టామరిన్ ట్రీ చింత చెట్టు, సీక్ కోరుకొనుట లేదా వెతుకుట. నెక్స్ట్ హైడ్ దాక్కొనుట, కెనాల్ కాలువ, పెబుల్స్ గులకరాళ్ళు లేదా గోళీలు, సీనరీ దృశ్యం, వెకేషన్ సెలవు, న్యూమరస్ ఎక్కువ సంఖ్యలో లేదా నెంబర్ ఆఫ్. ఆల్రెడీ కొన్ని వచ్చిన పదాలే రిపీట్ అయినాయి చూసుకోండి. లష్ తాజాగా, ప్యాడీ వరి పంట. ఇంకా కొన్ని గ్రామర్కి సంబంధించిన దాంట్లో అక్కడక్కడ మీనింగ్స్ అనేవి ఇక్కడ రాశాను. ఎనీవన్ ఎవరైనా, ఎనీబడి ఎవరైనా అనే మీనింగ్ వస్తుంది, ఎనీవేర్ ఎక్కడైనా, ఎనీథింగ్ ఏదైనా, ఎవ్రీవన్ ఎవ్రీబడి ప్రతి ఒక్కరూ, ఎవ్రీవేర్ ప్రతి చోట, ఎవ్రీథింగ్ మొత్తం అంతా అని మీనింగ్ చెప్పొచ్చు, ఎవ్రీథింగ్ మొత్తం అంతా అని. ఎనీవన్ ఆర్ నోబడి అన్నా కూడా ఎవరూ లేరు, సారీ నో వన్ నోబడి ఎవరూ లేరు. నో here, no here అంటే నో here అంటే ఎక్కడా కనిపించలేదు, నో here ఎక్కడా కనిపించలేదు, నథింగ్ ఏమీ లేదు, సమ్వన్ ఆర్ సంబడి ఎవరో ఒకరు, సమ్వేర్ ఎక్కడో ఒక చోట, సంథింగ్ ఏదో ఒకటి.
ఇక్కడ నుంచి పాటెడ్ కుండలో పెట్టిన లేదా కుండలో ఉంచిన అనే మీనింగ్ వస్తుంది పాటెడ్ అంటే. గోండోలాస్ అంటే సన్నని లేదా చదునై చదునైన అడుగు భాగం గల పడవ. గోండోలాస్ అంటే సన్నని లేదా చదునైన అడుగు భాగం గల పడవ. కంక్లూడింగ్ ముగింపు. ట్విట్టర్ పక్షుల శబ్దాలు. డత్ do or డస్గా చెప్పవచ్చు. డత్ అంటే do or does. Next glitter shining లేదా మెరవడం. కేటిల్ పశువులు. నెక్స్ట్ గ్రేజింగ్ పచ్చగడ్డి మేయుట లేదా మేత. ఫౌంటైన్స్ ఊట లేదా నీటిని చిమ్మే యంత్రం. సెయిలింగ్ నౌకాయానం. ప్రివే ప్రివేలింగ్ అంటే ప్రబలంగా ఉంది లేదా వ్యాపించి ఉన్న. క్రోయింగ్ కోడి అరుపు. స్ట్రీమ్ ప్రవాహం. హార్మ్ హాని. Next one third lesson the necklace. Admirable ప్రశంసనీయమైన. ఆర్టిసాన్స్ అంటే చేతి వృత్తులు. క్లర్క్ గుమస్తా. డెలికసీ రుచికరమైన. కామ్లీ ప్రశాంతంగా. అకేషన్ సందర్భం. ఫ్రాంక్స్ ఫ్రెంచ్ కరెన్సీ. యాక్చువల్గా ఫ్రాన్స్ వాళ్ళ అలా ఓల్డ్ కరెన్సీ అయితే లివర్తో స్టార్ట్ అయింది. ఆల్రెడీ మనకి నైన్త్ క్లాస్లో సోషల్ టెక్స్ట్ బుక్లో ఉంది ఓల్డ్ కరెన్సీ వాళ్ళది లివర్స్ లివర్ అనేసి. ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు ట్రెండ్లో ఉండేది ఫ్రాంక్స్ అనేది ఫ్రెంచ్ వాళ్ళ కరెన్సీ. బారో అప్పు తీసుకోవడం. నెక్స్ట్ వన్ డిస్కవర్డ్ కనుగొనడం. ట్రెంబుల్ వణుకుట. యాంగ్జియస్ ఆతృతగా. అట్టర్డ్ పలకడం లేదా ఒకేసారి అని మీనింగ్ వస్తుంది. ఫ్యూరియస్లీ కోపంతో. క్లాప్స్ చేతులు కలుపుట చేతులు కలుపుట లేదా డ్రెస్సుకున్నటువంటి హుక్ని క్లాస్ప్ అంటారు. క్లాస్ప్ అంటే చేతులు కలుపుట లేదా డ్రెస్సుకున్నటువంటి హుక్. నెక్స్ట్ వర్త్ విలువ. టెరబుల్ భయంకరమైన. డేట్ డేట్ అప్పు లేదా లోన్. డేట్ అంటే అప్పు లేదా లోన్. యాక్చువల్గా డెప్ట్ అనేసి ఒకటి ఉంది, అది డిపార్ట్మెంట్కి షార్ట్కట్గా డిఈపిటి స్పెల్లింగ్లో డిపార్ట్మెంట్కి షార్ట్కట్గా వాడతారు. ఇది డేట్ అప్పు లేదా లోన్. యాక్చువల్గా బీ సైలెంట్ ఇక్కడ. గ్రాబ్డ్ పట్టుకున్న పట్టుకొనుట. ఇమిటేషన్ అనుకరణ లేదా నకిలీ. మెయిడ్ పని మనిషి. హార్మ్ఫుల్ హానికరమైన. నెక్స్ట్ వన్ రిమార్కబుల్ గొప్ప. ఎక్స్పాండబుల్ విస్తరించదగిన. పేయబుల్ చెల్లించవలసింది. ఫ్లెక్సిబుల్ అనువైన. సెన్సిబుల్ జ్ఞానోదయం. ఎక్సలెంట్ అద్భుతమైన. ప్లజెంట్ ఆహ్లాదకరమైన.
నెక్స్ట్ వన్ ఇగ్నోరెంట్ అజ్ఞాని, రెసిస్టెంట్ నిరోధకత, సెలెక్టివ్ ఎంచుకున్న, క్రియేటివ్ సృజనాత్మకత, టాకెటివ్ మాట్లాడే బాగా మాట్లాడడం, బాగా మాట్లాడడంలో ఉన్నటువంటి సామర్థ్యం కలిగిన వ్యక్తిని టాకెటివ్. టాకెటివ్ అంటే మాట్లాడగలిగే సామర్థ్యం. అమ్యూజింగ్ వినోదభరితమైన, రిలాక్సింగ్ విశ్రాంతి. నెక్స్ట్ వన్ సర్ప్రైజింగ్ ఆశ్చర్యకరమైన, స్పారో పిచ్చుక, చిక్ పొదగబడిన కోడిపిల్ల, వామ్స్ పురుగులు, బీక్ ముక్కు, ఫ్లాప్డ్ రెక్కలాడించుట లేదా కొట్టుకోవడం, ప్లెజర్ ఆనందం. Next fourth lesson Kalam with children. Fortune అదృష్టం, సక్సెస్ విజయం, సైంటిస్ట్ శాస్త్రవేత్త, లెక్చర్ ఉపన్యాసం, ఫేవర్ తోడ్పడడం లేదా అనుకూలించడం, కాన్స్టాంట్ నిరంతరం లేదా క్రమం తప్పకుండా, అప్లికేషన్ వినియోగించడం లేదా అన్వయించడం. నెక్స్ట్ వన్ డిజాస్టర్ విపత్తు లేదా పెద్ద ఆపద, ట్రాన్స్ఫార్మ్ మార్పు చెందడం, హార్డ్ వర్క్ కష్టపడి పనిచేయడం. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్ ఇక్కడ ఒక పోయం ఉంది దీనికి అటాచ్డ్గా, దాంట్లో కొన్ని మీనింగ్స్ ఉన్నాయి. Paper boats day by day రోజు రోజుకి లేదా దినదినాభివృద్ధి అని కూడా చెప్పవచ్చు. ఫ్లోట్ నీటిపై తేలడం, రన్నింగ్ స్ట్రీమ్ అంటే ప్రవహించే కాలువ లేదా ఏరు. నెక్స్ట్ బిగ్ బ్లాక్ లెటర్స్ పెద్ద నల్లని అక్షరాలు. స్ట్రేంజ్ తెలియని లేదా కొత్త ప్రాంతం. షివ్లీ ఫ్లవర్స్ అంటే పారిజాత పుష్పాలు. గార్డెన్ తోట. లేడెన్ నింప నింపబడిన పువ్వులతో నిండిన అనే మీనింగ్లో చెప్పవచ్చు. డాన్ తెల్లవారుజాము. సేఫ్లీ క్షేమంగా లేదా భద్రంగా. నైట్ రాత్రి. Next lesson fifth lesson the wondrous women. ఈ పాఠంలో జూబ్లియంట్ చాలా అందంగా ఉండడం, అకేషన్ సందర్భం, వండరస్ అద్భుతమైన, మెర్సీ దయ లేదా కనికరం, డైలాగ్ సంభాషణ, సర్వీస్ సేవ చేయడం, ఈక్వాలిటీ సమానత్వం, ఆపర్చునిటీ అవకాశం, ఎంపవర్ శక్తివంతం చేయడం లేదా అధికారం ఇవ్వడం, రీసోర్స్ వనరులు. నెక్స్ట్ దీనికి అటాచ్డ్గా ఉండే ఒక చిన్నది చిన్న టాపిక్ ఇది టికెట్ టికెట్స్ ప్లీజ్ అనే దాంట్లో ఎగ్జిబిషన్ ప్రదర్శన, అన్లెస్ అయితే తప్ప, టికెట్ ఉంటే తప్ప లోపలికి వెళ్ళలేరు అని చెప్పే మీనింగ్లో అన్లెస్ అనేది వాడినారు. రూల్స్ నియమాలు, కరేజ్ ధైర్యం, వెల్ఫేర్ క్షేమం లేదా సంక్షేమం, నైదర్ నార్ అది లేదు ఇది లేదు, నైదర్ నార్. నెక్స్ట్ పుట్టప్ ఏర్పాటు చేయడం, ఫాలోయింగ్ పాటించడం, నైటింగల్ రాత్రి మధురంగా పాడే పక్షి, ఎగ్జైటెడ్ ఉత్సాహం, ఫెయిత్ నమ్మకం, ఎగ్జిబిట్ ప్రదర్శన టు డిస్ప్లే, ప్రివెంట్ నిరోధించడం, హార్మ్ఫుల్ హానికరమైన. నెక్స్ట్ లాస్ట్ వర్డ్ దీంట్లో వెల్ఫేర్ సంక్షేమం, ఎగ్జిబిషన్ ప్రదర్శన, వెల్ఫేర్ సంక్షేమం. Next sixth lesson the wise judgement. Judgement తీర్పు, వైజ్ తెలివైన, ట్రావెలర్ యాత్రికుడు, పెన్నీ కాసు లేదా నాణ్యము, స్టుడ్ నిలబడుట, టర్న్డ్ అవే వెనుదిరగడం, హరీడ్ తొందరపాటు, హరీడ్ అంటే తొందరపాటు. నెక్స్ట్ మెజిస్ట్రేట్ న్యాయాధికారి, స్కాలర్ పండితుడు, బీహాఫ్ తరపున, గ్రేట్ఫుల్ కృతజ్ఞతతో, హంబ్లీ వినయంగా, పెన్నీస్ నాణ్యము, నాణ్యములు పెన్నీస్ అన్నాం కదా. షోక్ షూక్ కదులుట, ప్యాంపస్లీ అంటే ఉత్సాహంగా గొప్పగా అనే మీనింగ్లో చెప్పవచ్చు ప్యాంపస్లీ. రివర్బరేట్ ప్రతిధ్వనించుట, బీలవ్డ్ ప్రియమైన, బౌంటియస్ దయ, క్యాంపర్ కర్పూరం, వర్చువస్ పుణ్యాత్ముడు లేదా ధనవంతుడు వర్చువస్, మెలడీ రాగం, కాంట్రిబ్యూషన్స్ రచనలు, అన్బిలీవబుల్ నమ్మశక్యం కాని. Next seventh lesson kabaddi kabaddi kabaddi. ఈ లెసన్లో చాంట్ శ్లోకం లేదా కూత లేదా ఉచ్చారణ, ఫెయిర్స్ ఉత్సవాలు, ఆర్గనైజేషన్స్ సంస్థలు, వైడ్లీ విస్తృతంగా, రిక్వైర్స్ అవసరం, ఎక్విప్మెంట్ సామాగ్రి లేదా పరికరాలు, షార్ప్నెస్ పదును. నెక్స్ట్ క్విక్నెస్ శీఘ్రత, ఎజిలిటీ చురుకుదనం, మస్కులర్ కండరం, ప్రమోట్ ప్రోత్సాహం, ప్రిస్క్రైబ్డ్ సూచించబడినది, అపోనెంట్స్ ప్రత్యర్థులు, రైడర్స్ కబడ్డీలో కూతకు వచ్చే వ్యక్తిని రైడర్ అంటారు. టు ట్యాగ్ తాకడం or touch. Next one tackle అంటే బంధించుట, tackle. Next tagged or tackled అంటే ఏంటంటే తాకబడిన లేదా బంధించబడిన అనే మీనింగ్లో వస్తుంది. టేకెన్ అవుట్ తీసివేయడం, హాల్వ్స్ సగం, ప్రీ హిస్టోరిక్ చరిత్రపూర్వం, ఒలింపిక్స్ అంతర్జాతీయ క్రీడలు, ఇవి ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి జరుగుతాయి కదా ఒలింపిక్స్ అవి. పాపులర్ ప్రసిద్ధ ఆర్ ఫేమస్.
నెక్స్ట్ వన్ వైడ్లీ విశాలంగా ఆర్ బ్రాడ్లీ. ఎక్స్చేంజ్ మార్పిడి. ప్రమోట్ అభివృద్ధి. హోల్డ్ పట్టుకొనుట. హియర్ వినుట. స్ట్రెంగ్త్ బలం. షేడ్ నీడ. షార్ప్ ఆసక్తి. చీర్ఫుల్లీ హృదయపూర్వకంగా. నెక్స్ట్ జెంట్లీ శాంతంగా. స్పాంటేనియస్ ఆకస్మికంగా లేదా అప్పటికప్పుడు. స్లిప్పరీ జారే. మ్యా మేనర్ పద్ధతి. నెక్స్ట్ వన్ లాస్ట్ లెసన్ ఇది ఏ బర్త్డే లెటర్. ప్రిజన్ జైలు. సెర్మనైజింగ్ అంటే ఉపన్యాసాలు లేదా ప్రసంగాలు. డోలింగ్ అవుట్ అంటే పంపిణీ చేయడం లేదా అందించడం. సెర్మాన్ ఉపన్యాసం ప్రవచనం, ఉపన్యాసం లేదా ప్రవచనం. ఇమాజిన్ ఊహలు. స్టోలెన్ దొంగతనము. షెల్స్ చిక్కుళ్ళు లేదంటే చిన్న గృహాలు, చిక్కుళ్ళు లేదా చిన్న గృహాలు. నెక్స్ట్ వన్ ఫార్చునేట్ అదృష్టం. అన్వర్తి విలువలేకపోవడం. హైడింగ్ దాక్కొనుట. సెరీన్ నిర్మలమైన are com, serene అంటే. అన్రఫుల్డ్ ప్రశాంతమైన లేదా సక్రమమైన. కంటైన్ కలిగి ఉండడం. షెల్డమ్ అరుదుగా. టిమిడ్ పిరికివాడు. కాన్సిక్వెన్సెస్ పరిణామాలు. నెక్స్ట్ ప్రజెంట్స్ బహుమతులు. రూమ్ ఫర్ అంటే అవకాశం లేదా స్థలం, రూమ్ ఫర్ అంటే. నీ మోకాలు. నిమోనియా, నిమోనియా అనే వ్యాధికి సంబంధించింది. ఇది స్పెల్లింగ్ ఇంపార్టెంట్, అక్కడ పి అనేది సైలెంట్ కదా అందుకు. కాజిల్ కోట లేదా భవనం. నైట్ గుర్రపు వీరుడు లేదా గుర్రం. నైట్ ఎన్ఐజిహెచ్టి కాదు కేఎన్ఐజిహెచ్టి ఇక్కడ గుర్రపు వీరుడు లేదా గుర్రం అనే మీనింగ్ అది నైట్ అంటే. నెక్స్ట్ వన్ ఆటమ్ శరదృతువు. ఓవర్కమ్ సమస్యలను జయించుట. హ్యాండ్ ఇన్ హ్యాండ్ కలిసికట్టుగా. రీప్ కోయడం. పీప్ పగులు లేదా పగుళ్ళు లేదా రంధ్రం నుంచి చూడడం, పగుళ్ళు లేదా రంధ్రం నుంచి చూడడం. స్టాక్ కొమ్మ. స్వెయిడ్ ఊగిసలాడడం లేదా ఊపుకు లోనవుట. ఇవండి fifth class text book meanings. రాబోయే వీడియోలో సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ మీనింగ్స్తో మీ ముందుంటాను. నమస్తే.